మనో గారు ఆ విషయంలో ఆయన అలా వచ్చి అలా విని అలా వింటున్నప్పుడు ఎలాగ ఏవో రాసుకుంటారు ఆయన స్వరాలు వింటున్నప్పుడే రాసేసుకుని వెళ్ళి పాడి మళ్ళీ పాట వచ్చి విని బయటికి వెళ్ళిపోవడం అంతా కలిపి ట్వంటీ మినిట్స్ అయింది.
అతను కూడా మంచి జీనియస్ అండి, జీనియస్.
మరి చాలా చాలా.
ఎందుకంటే ఆ బాలు గారి గొంతులాగా అనిపించేటట్టు పాడి ముందు అసలు ఆయన తమిళియన్స్ బాగా ఇంప్రెస్ చేశాడు సార్.
అవును. అవును.
బాలు గారు ఎక్కడైతే జెండా పాతారో తమిళ్లో, అక్కడే ఇతను కూడా ఆయన గీతాంజలి అక్కడ జెండా పాతాడు సార్.
గీతాంజలి తమిళ ఆయన పాడారు కదా,
అఫ్ కోర్స్ అది ఇళయరాజా గారి ప్రసాదం అనుకోండి, ఆయన ఎంకరేజ్ చేశారు.
అవును అవును.
లాస్ట్ వరకు బాలు గారికి ఆ పాట తను పాడలేదన్న బాధ ఒకటి ఉండేది, కిల్లర్ల పాట.
ప్రియాతి ప్రియతమారాగాల కిల్లర్ బాగా పాడలేదు కాదు, ఆయన మామూలుగా పాట వింటూ ఇది నేను ఎప్పుడు పాడాను అని అనుకున్నారు ఆయన. అది బాలుగారు అది ఎప్పుడు పాడాను ఈ పాట అని అనుకున్నారు ఆయన. తర్వాత తెలిసింది ఆయన మనం మనం పాడాను.
రియల్లీ నేను షూటింగ్ అవుతుంది అన్నపూర్ణ స్టూడియోలో, నాగార్జున గారి మీద నగ్మాగా నగ్మా మీద షార్ట్ తీస్తున్నారు. నేను అక్కడ స్పీకర్స్లో వింటున్న పాట, బాలుగారి వాయిస్ భలే డిఫరెంట్గా ఉందే అనుకున్నా. ఇది నాకు అంత సంగీతంతో సాంగత్యం ఉండి ఏ గొంతు ఏంటో టప్పని పోల్చగలిగే ఆ పరిచయం నాకు తెలిసి ఉండి కూడా నేను చాలా ఫూల్లాగా క్యారీ అయిపోయానండి మధ్యాహ్నం వరకు.
పోల్చగలిగే
ఏం చూడండి బాలుగారు అని అంటే కో డైరెక్టర్ చెప్పాడు, అది బాలుగారు కాదు సార్ నాగూర్బాబు. షాక్ సార్ నేను, నాగూర్బాబా
నిజమే, చాలా మందికి అది షాక్, బాలు గారికే షాక్, మిగతా వాళ్ళకి.
బాలుగారు అంటే మీరు బాలు గారు మంచి ప్రైమ్లో ఉన్నప్పుడు వచ్చారు సార్.
అవును
ఏదో ఆయన అంటే ఆయన ఎప్పుడు ఫేడ్ అవ్వలేదు, లాస్ట్ వరకు కూడా రజనీకాంత్ గారి సినిమాలో ఆయన పాడిన పాట కూడా హైలీ ట్రెండింగ్.
అవును అవును. అంటే ఫ్రాంక్గా బాలు గారు ఎప్పుడు బిజీ.
ఎప్పుడు బిజీగా ఉంటారు
మేము లైవ్ షో చేయాలి, మ్యూజిషియన్స్ యూనియన్ కోసం లైవ్ షో చేయాలంటే ఆరు నెలల ముందు ఆయన డేట్ కన్ఫర్మ్ చేసుకుని మిగతా వాళ్ళందరి డేట్లు కన్ఫర్మ్ చేసుకున్నాం. అంటే ఆరు నెలల తర్వాత ఆయన డేట్ దొరికింది.
చూడండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ ఏ టైంలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఎక్కడ పాడుతుంటారో ఆయనకే తెలియని ఒక విచ్చలవీడి విశృంఖలమైన కార్యక్రమాన్ని జీవితాంతం నిర్వహించిన మహానుభావుడు సార్ నిజంగా.
అంత బిజీ ఆయన, అంత యా ఆయనకే తెలియదు అదే. అయ్యో ఎంత ఇదంటే, శ్రీలంకలో ఒకసారి షో ఇస్తున్నారు. ఆ టైంలో నేను అక్కడ ఉన్నాను శ్రీలంకలో, కొలంబోలో. అసలు క్యారవాన్లో కూర్చొని ఉన్నారు, ఫుల్ టెన్షన్ అనమాట. ఎలాగా షో బాగా జరగాలి అదొకటే ఆయనకి. ఆర్పి వచ్చాడా, ఇతను వచ్చాడా, అతను వచ్చాడా, ఆయనకి అనవసరం. ఓకే అంత అసలు అది ఆ డెడి ఆ డెడికేషన్ ఇంకెక్కడ.
డెడికేషన్.
ఇంకెక్కడ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.